సికింద్రాబాద్లో ఏ పార్టీ గెలుస్తుంది?
గెలిస్తే బీజేపీ గెలుస్తుంది ఇప్పుడు మామూలుగా, లేకపోతే కాంగ్రెస్.
ఎవరున్నారు తెలుసా బీజేపీ?
బీజేపీ ఎవరున్నారు ఇప్పుడు?
Kishan Reddy గెలుస్తాడా మరి?
అవు. గెలుస్తాడు.
నీ ఓటు అటేనా?
అటే పక్క.
పక్క మొత్తంలో గెలుస్తాడట 7 నియోజకవర్గాలలో.
గెలుస్తాడు, గెలుస్తాడు.
ఎంపీ మళ్ళీ కిషన్ రెడ్డినా?
పక్క.
పనులు చేసిండా మీకు మరి ఇంతకుముందు?
పనులు అవుతున్నాయి కదా.
అవుతున్నాయా?
అవుతున్నాయి.
నువ్వేటేసావు కాక?
నా ఫేవరెట్ Kishan Reddy.
Kishan Reddy BJP గెలుస్తుందా మరి?
యాజ్ ఎ పర్సన్గా Kishan Reddy my favourite.
Kishan Reddy మంచోడేనా? ఆపత్కి సంపత్కి ఆదుకుంటాడా? అందుబాటులో ఉంటాడా?
అందుబాటులో ఉంటాడు కనుక ఆయనకి వేస్తాం మేము, లేకపోతే ఎందుకు వేస్తాం?
ఎట్లున్నది ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక?
కాంగ్రెస్ వచ్చి ఏం బాగాలేదు. ఆయన ఇస్తానన్నవి కూడా ఇయ్యలే. ఏమన్నంటే ఏంది ఈ కూపన్ కార్డు అంటాడు.
సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఏ పార్టీకి వేస్తావు ఓటు?
ఇక కాంగ్రెస్ గెలిపిద్దాం అనుకున్నా, ఆయన ఇయ్యలే కాబట్టి బీజేపీ వేస్తాం.
బీజేపీ ఎవరున్నారు బీజేపీకి? kishan reddy తెలుసు కదా.
kishan reddy గెలుస్తారు.
గెలుస్తాడా మరి ఈసారి?
మన మట్టుకైతే మనం వేస్తాం ఇక్కడ.
ఓటు ఎటు పోతుంది ఇప్పుడు సికింద్రాబాద్లో అనేది?
నాది బీజేపీకే.
బీజేపీ. ఎవరున్నారు బీజేపీకి?
kishan reddy.
గెలుస్తాడా మరి?
గెలుస్తాడు, గెలుస్తాడు.
పక్క. ఇప్పుడు పనులు చేసిండా మీకు?
ఆ పనులు చేసిండు ఇక్కడ.
ఎందుకు ఇష్టం నీకు kishan reddy? ఆపత్కి సంపత్కి అందుబాటులో ఉంటాడా?
హెల్పింగ్ నేచర్ ఉంటాడు.
ఉంటాడా? పనులన్నీ జరిగినాయి మీకు మంచిగా?
పనులు జరిగినాయి.
మళ్ళీ గెలిపిస్తే చేస్తాడన్న నమ్మకం ఉన్నదా?
నమ్మకం ఉన్నది.
సెంట్రల్లో వస్తారంటావు మరి?
సెంట్రల్లో మోదీ మళ్ళీ.
పక్క.
మోదీ.